ఘంటారావం నిఘా నీడలో ప్రతిధ్వని.
హాయ్ అండి, నేను నబీల్ ఆఫ్రిది వాళ్ళ మమ్మీని. అందరూ ఓట్ చేసి మా బాబును సంతోషంగా ఉంది. మీ అందరికీ thanks చెప్తున్నాను. ఇంకా మా బాబు ఇలానే పైకి రావాలని ఆశిస్తున్నాను. మీ అందరి సపోర్ట్ వలన మా బాబు ఇక్కడ వరకు వచ్చాడు. చాలా చాలా thanks అండి అందరికీ. ఘంటారావమ్ టీవీ నుంచి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా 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 thanks అండి. మా బాబుకు సపోర్ట్ చేసి ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
నమస్కారం అందరికీ. మా తమ్ముడు నబీల్ ఆఫ్రిది బిగ్ బాస్లో మాకు చాలా గర్వంగా ఉంది. అండ్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మీరు అందరు ఓట్లేసి నబీల్కి గెలుపు ముందు ముందు కూడా మా తమ్ముడు నబీల్ ఆఫ్రిదిని సపోర్ట్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. And thank you very much. నేను చాలా నేను చాలా అండ్ మీరు కూడా చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలని అనుకుంటున్నాను. కానీ ఎందువల్ల అంటే తమ్ముడు కూడా చాలా లో స్టేజ్ నుంచి వెళ్ళి ఈ స్టేజ్కి రావడం జరిగింది. సో ప్రతి ఒక్కటి ఎలోన్గా అండ్ ఛాలెంజ్గా, సో అందరికీ అందరూ పిల్లలకి వీడు ఒక ఎగ్జాంపుల్ అని నేను I mean share చేయాలనుకుంటున్నాను. సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎలోన్ ఏదైనా, సో ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కడే ఆలోచించడం, ఎడిటింగ్ చేయడం, ఫొటోస్ దింపడం, వీడియో తీయడం, రాత్రి మొత్తం కష్టపడి డే అండ్ నైట్ ఎడిటింగ్, డేలో వీడియో తీసి సో నైట్ టైంలో ఎడిట్ చేసి వీడియో పోస్ట్ చేయడం. సో ఇలాంటి వాడు మా చిన్న తమ్ముడు ఉండడం నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ గెలవడం కూడా థర్డ్లో నేనైతే తను విన్నర్ అనుకుంటున్నాను. సో అందరూ నబీల్ని ఒక ఎగ్జాంపుల్ లాగా తీసుకొని అందరూ I mean ఈ స్టేజ్కి రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ అందరి సపోర్ట్ మా తమ్ముడికి చాలా అవసరం. So thank you very much once again. ఎవరైతే ఓట్ చేశారో చిన్న పిల్లల నుంచి వెళ్ళి పెద్ద వాళ్ళ వరకు ఓట్ చేశారో really thank you very much అండి. సో మీ అందరి ఆశీస్సులు మా తమ్ముడికి ఉండాలని నేను ఎప్పట ఎప్పటికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మా నబీల్ ఆఫ్రిది ఈరోజు బిగ్ బాస్ ఎయిట్లో టాప్ త్రీ రావడానికి మీరందరూ సపోర్ట్ చేసి ఓట్లు వేసినందుకు మీ అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంకా ముందైనా మా ఇంకా ముందు ముందు మా నబీల్ ఆఫ్రిది ఇంకా అంచెలంచెలుగా ఎదిగి చాలా అభివృద్ధి చెందాలని, దాంట్లో మీరందరూ చాలా సపోర్ట్ చేసి మీ దీవెనలు ఇవ్వాలని మేము మీతోని కోరుకుంటున్నాం. Thank you very much.
Nabeel को यहाँ तक लाए उसको बहुत बहुत शुक्रिया।
ఎస్,
उनके चाहने वाले आज हमारे मोहल्ले में भर गए हैं पब्लिक।
మా వరంగల్ కా షేర్ అయితే వాళ్ళ నాన్నకి మాట ఇచ్చినట్టు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి షేర్ లెక్క ఆడి టాప్ త్రీ పొజిషన్లకు అయితే వచ్చిండు. కానీ ఎప్పటికీ The Bigg Boss season eight winner is Warangal కా షేర్ నబీల్ ఆఫ్రీది అంటారు. మన షేర్ చాలా అంటే చాలా కష్టపడి తన కష్టంతో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి అయితే వచ్చిండు. మొత్తం వరంగల్ మొత్తం జామ్ చేసి పడేసి అంతమంది అభిమానులు ఉన్నారు మా వరంగల్లో. Thank you so much ప్రతి ఒక్కరికి మా షేర్కి ఓట్లేసి ఇప్పటిదాకా మీరు టాప్ త్రీ పొజిషన్కి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
नबील भाई की जो भी है मेहनत जो है उनको यहाँ तक लाई। नौ साल की मेहनत, हर एक छोटे वीडियो से बड़े वीडियो तक जाके जो है यहाँ तक आए और अपने को बहुत प्राउड है कि नबील भाई यहाँ तक आए। क्यों बोले तो उनकी मेहनत जो है उनको रंग लाई और फुल मेहनत करे भाई, एकदम बोल तो एकदम मेहनत करे, उनकी मेहनत ही उनको यहाँ तक लाई। आज नागार्जुना करने तक गए, रामचरण तक गए और यहाँ तक आ गए। फिर फिर हमारे एरिया में आ गए, हमारे वरंगल को एक अच्छा नाम लाए। वो बंदा वरंगल को टाइगर है, वरंगल का शेर नबील आफरीदी।